ఇది విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్డు 30 ఫీట్లతో ఉంటుంది. ఈ నక్షా రోడ్ ఆనుకుని మనకు ఒక 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. రోడ్ ఫేసింగ్ అయితే దాదాపుగా 300 దాకా ఉంటుంది ఈజీగా. విలేజ్కి నియర్ బై ఉంటుంది. జనగామ జిల్లా నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో లింగాల గన్పూర్ మండల రెవెన్యూ కిందికి 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. Clear title property. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. ప్రజెంట్ అయితే కట్టనేశారు, సాగులో ఉంది మొత్తం కంప్లీట్గా 4 ఎకరాలు. ఇందులో బోరు కానీ బావి కానీ లేదు. మనకు బీటీ రోడ్ నుంచి ఒక 300 మీటర్ల దూరంలో అవుతుంది. సాయిల్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ఈ ప్రాపర్టీ కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు.